Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. యాదగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి భారీగా హుండీ ఆదాయం వచ్చింది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకునేందుకు వివిధ ప్రాంతాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తుంటారు. కాగా బుధవారం సాయంత్రం కొండ కింద శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత మండపంలో యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి హుండీ ఆదాయాన్ని లెక్కించినట్లు ఆలయ ఈవో భాస్కర్రావు తెలిపారు. ఈ సందర్భంగా స్వామివారి హుండీ ఆదాయం 2,98,48,233 రూపాయలు వచ్చినట్లు చెప్పారు. శ్రీ స్వామివారి హుండీలో మిశ్రమ బంగారం 205 గ్రాములు, మిశ్రమ వెండి 5.710 గ్రాములు, అమెరికా $1,261, ఆస్ట్రేలియా $125, ఇంగ్లాండు 65 పౌండ్స్, UAE 210, Nepal 730 rupees, Saudi Arabian 537 real, Singapore $60, Qatar 3 real, Oman 100 పైసా, శ్రీలంక 1000 రూపీస్, కెనడా $60, యూరోప్ 125 యూరో, థాయిలాండ్ 20 బట్, Russia 50 rouble, Oman 1 real, Malaysia 22 రింగిట్స్ వచ్చాయని తెలిపారు.